హాయ్ అండి, ఈరోజు విజ్ఞాన శాస్త్ర శాస్త్రవేత్తల గురించి గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి తెలుసుకుందాం. మొదటిది, ఆంథ్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్న శాస్త్రవేత్త లూయి పాశ్చర్. మన దేశంలో హరిత విప్లవం కార్యక్రమంను ప్రవేశపెట్టడానికి కారకులు ఎంఎస్ స్వామినాథన్. మొక్కల పెరుగుదలను కొన్ని పదార్థాలు నియంత్రిస్తాయన్న భావనను మొదటిసారిగా ప్రతిపాదించిన వారు చార్లెస్ డార్విన్. ఐఐఎస్ఆర్ అను సంస్థ గల నగరం లక్నో. శాస్త్రీయ పద్ధతిలో కుక్కకాటుకు మందును కనిపెట్టిన వారు లూయి పాశ్చర్. కృత్రిమ జన్యువులను కనుగొన్న శాస్త్రవేత్త హరగోవింద ఖురానా. వృక్షాల ఫలదీకరణ పరీక్షనాళికలో జరిగే పద్ధతిని కనుగొన్న శాస్త్రవేత్త పంచానన్ మహేశ్వరి. జీవశాస్త్ర పరిశీలనలో శాస్త్రీయ విధానాన్ని అవలంబించని వారు అరిస్టాటిల్. జాన్ రే వర్గీకరణలో మొట్టమొదట ఉపయోగించిన పదం జాతి. పట్టుపురుగుల గుడ్లను సూక్ష్మజీవులు పాడుచేస్తాయని కనుగొని వాటిని నిర్మూలించే పద్ధతిని కూడా కనిపెట్టినవారు లూయి పాశ్చర్.